దేనికి వచ్చా? ప్రపంచంలోనే జనాభా ఎక్కువ కలిగినటువంటి దేశం ఏంటిది? చైనా లేదు, మర్చిపోయి కూడా అనమాకండి, ఇండియా. మనం భూభాగంగా విస్తీర్ణ పరంలో పెద్దగా లేదు, కానీ జనాభాలో ఎక్కువ ఉన్నాం. ఆ జనాభాలో కూడా ఎక్కువ ఉన్నటువంటి వాటిలో యూత్ ఎక్కువ ఉంది. క్రీస్తురాజు వినాలా? ఇక్కడ ఎవరు ఎక్కువ ఉన్నారు? యూత్ ఎక్కువ ఉన్నారు. అంటే యూత్ని వాళ్ళని ఏదో ఒక రకంగా చెడగొడితే, యూత్ని ఏదో రకంగా దేశం ఆటోమేటిక్గా ఏమైంది? బలహీన దేశం బలహీన పడ్డప్పుడు ఏమైంది? భారతదేశం నాకు తెలిసి నా చిన్నప్పటి నుంచి అభివృద్ధి చెందుతూనే ఉంది, చెందుతూనే ఉంది. ఎకనామిక్స్ మేడం తెలుసు, ఇంకా అది ఎప్పుడు కూడా చెందుతూనే ఉంటుంది. ఎప్పుడైతే మరి ఎప్పుడు చెందిద్ది? మీరందరూ మేధావి వర్గంలో చేరి మీరందరూ ఎర్నింగ్స్ పెంచుకొని మీ కుటుంబాలు, మీ జీవితాలు, మీ ఊళ్ళు అన్నీ బాగుపడ్డప్పుడు అభివృద్ధి చెందిద్ది. అంతేనా మేడం? జీడిపి పెరిగితే చెందిద్ది. నిన్న రీసెంట్గా నేను ఒక ఊర్లో వెళ్ళినప్పుడు ఒక అంటే తెలిసినటువంటి విషయం, పక్కన రామాపురం అని విలేజ్ ఉంటుంది, ఐడియా ఉందా? దొండపాడు రామాపురం. ఆ ఊరికి ప్రతి నెల 8 కోట్లు జీతాలు వస్తాయంట. ఎన్ని వస్తాయి? దాదాపుగా 100 మంది సాఫ్ట్వేర్లు ఉన్నారు ఆ ఊర్లో. ఎంతమంది ఉన్నారు? మరి మీ ఊర్లో, మరి మీ ఇంట్లో, మరి మీరు ఎప్పుడు బాగుపడాలా? మన ప్రయాణం ఎడదాకా పోతుంది అంటే మనము ఎక్కడో ఒక్కడ ఆగిపోతున్నాము. ఆగిపోవడానికి కారణం మన వ్యసనం, మన ఆలోచన విధానం. దానివల్ల ఏమైంది ఇక్కడ చూడండి, కోలుకోలేకపోతున్నాం. దేనివల్ల? దేనివల్ల ఏం జరుగుతుంది ఇక్కడ? అక్కడ ఏం జరిగింది, ఇక్కడ ఏం జరిగింది? దానివల్ల మనమేమైనాం? దేశం బలహీనపడిందంటే నువ్వు బలహీనపడ్డట్లే కదా, అవునా కదా? అంటే నువ్వు స్ట్రాంగ్గా ఉండాలంటే ఎడిక్షన్స్ నీ దగ్గర ఉండొద్దు, ఓకేనా? డ్రగ్ ఫ్రీ కావాలి. ఓకే, నెక్స్ట్ ఈ స్లైడ్ ఒక్కసారి జాగ్రత్తగా గమనించండి. మీరు ఎడిక్షన్ గురి కావడానికి ఇదే ప్రాసెస్. ఈ ప్రాసెస్ ఒకసారి చూడండి. అందులో ఫస్ట్ ఎవరున్నారు? Yes, a good friend in need అని ఏమంటారు దాన్ని? Friend in need and friend in need, అంతేనా? ఒక మంచి స్నేహితుడు, మనకు మంచి మార్గనిర్దేశకుడు కావాలి. కానీ ఇప్పుడున్న స్నేహితులందరూ నేను చూస్తుంటా, అరే క్రీస్తు కోనపడతా, ఎడికి పోతుంది చదివేవాడు కాదు, ఎడికి పోతుంది కూసేగాడిద వచ్చి మేసేగాడిద చేత కొట్టిందంట. తెలుసా మీకు అందరికీ? కూసేగాడిద వచ్చి ఏం చేసింది అంటే అది కష్టపడి తింటుంది, ఖాళీగా మొత్తుకుంటుంది. అది వచ్చి ఏం చేసింది? ఫలితం బాగుందా? స్నేహం చెయ్యండి, దాంట్లో నీ అవసరం ఉందా లేదా తెలుసుకోండి. దీనికంటే ముందు ఇంకొక చట్టం గురించి చెప్తాను. ఫోక్స్ చట్టం. సివిక్స్ మేడంకి ఐడియా ఉంటుంది అనుకుంటా. ఎవరి కోసం? ఏ దిల్ మాంగే మోర్. ఎవరి కోసం కావాలా? అంటే ఇక్కడ మీరు చేసే స్నేహం మంచిదా కాదా అనేది ఫైండ్ అవుట్ చేసుకోండి. దాని నా ఇంటెన్షన్ అది. ఆడు మంచోడా కాదా ఒకసారి చదవండి. అమ్మాయిలు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ విషయంలో. నేను చాలా మందిని గమనిస్తున్నాను, నేను స్పెసిఫిక్గా పేరు చెప్పను. ఇక్కడ ఎలా ఉంటుందంటే, మీరు కొత్త ప్రదేశానికి వచ్చారు, ఈ ప్రదేశం మీకు చూడడానికి చాలా అందంగా కనపడుతుంటుంది. అది వరి పొట్టు మీద ఇల్లు అలికినాలా అలానే ఉంటుంది. చూస్తుంటే చాలా బాగా ఉంటుంది, నడుస్తుంటే గుంతలు పడతా ఉంటాయి. చాలామంది పిల్లలు వాళ్ళ జీవితాలని ఆగం చేసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. మీరు ఆగం చేసుకోవద్దనేది నా ఆలోచన. గేమింగ్ వ్యసనం, గేమింగ్ వ్యసనం చాలామంది చూస్తున్నా, మా క్లాసులో ఉన్నారు. నేను ఎవరో వాళ్ళకి చెప్పడం ఎందుకు, మా క్లాసులో ఉన్నారు చాలామంది. ఏదో గేమ్ ఉంటుంది, ఏ గేమ్ రా? Free fire, PUBG. మీరు గమనించండి, ఒక 10 ఇయర్స్ తర్వాత మీ ఏళ్ళు పనిచేయవు. ఫ్రీ ఫైర్ ఆడినటువంటి వాళ్ళు ఏళ్ళు పనిచేయవు, ఈ వేళ్ళు పనిచేయ. ఏళ్ళు యుద్ధం చేసినావా? ఏళ్ళు పనిచేయకుండా ఏం చేసినావు? ఏం మీరు ఆడేవాళ్ళని చూడండి, వాళ్ళు చేస్తున్నారు, అరే రైట్ రైట్, అరే లెఫ్ట్ లెఫ్ట్. అంటే ఏం జరుగుతుంది అక్కడ? మానసికంగా వాడు పిచ్చోడు అయిపోతుండు, అవునా? కానీ మీరు అటువంటి వాటికి దూరంగా ఉండండి. ధూమపానం, తాగేవాడి కంటే పక్కనోడు కూడా డేంజరే. మనోజ్ అర్థమవుతుందా? తాగే వాళ్ళకంటే పక్కన ఉన్న వాళ్ళు కూడా డేంజరే. చాలామంది అంటే తాగేవాడికి పక్కన వాడికి సంబంధం ఏంది? తాగేవాడికి సగం లోపల పోద్ది, వదిలిన తర్వాత పక్కవాడికి మిగతా లోపల పోద్ది. రెండు డేంజరా కాదా? అంటే చాలామంది ఏంటంటే ధూమపానాలకి ఈ డ్రగ్ వచ్చిన తర్వాత చాలా చాలా ప్రమాదానికి గురవుతున్నారు. కానీ వాడి పక్కన చాలా మంది పాపం గేమింగ్ ఆడుతూ ఉంటారు పిల్లలు. చాలా మంది చూస్తారు, ఒకటి దగ్గర చేయి పెడితే నలుగురు ఉంటారు. అరే నేను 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 అని వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటూ ఉంటారు. దీనివల్ల ఏమైంది? మీ యొక్క విలువైన సమయం మొత్తం కూడా క్లోజ్ అయిపోద్ది. ఇక్కడ చూడండి, తర్వాత ఏంది? తాగడం.